మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
నమస్తే, welcome to Suman TV. iBomma రవిని మూడో రోజు విచారిస్తున్నారు కస్టడీలోకి తీసుకుని. ఈ కస్టడీలో కొన్ని కీలకమైన విషయాలు రాబడుతూ ఉన్నారు. ఆయన వెబ్సైట్స్ని ఎట్లా రన్ చేస్తూ ఉన్నాడు, ఈ వెబ్సైట్స్ రన్ చేస్తూ పైరసీ చేస్తూ ఏవైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నాడు, ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించాడు, ఎన్నాళ్ళుగా చేస్తూ ఉన్నాడు, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ సేకరిస్తూ ఉన్నారు. మరోవైపు iBomma రవిని వెంటనే బయటకు తీసుకురావాలన్న డిమాండ్ పెద్ద ఎత్తున వినిపిస్తోంది. సామాన్యులు ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా ibomma ravi చేసింది అసలు తప్పే కాదు, మా దేవుడు ఆయన అని చెప్పి ఆయనకు మద్దతు రోజు రోజుకి పెరుగుతోంది. చాలా సివియర్ సెక్షన్స్ కూడా నమోదు చేశారు. IT act కింద కావచ్చు, పైరసీకి సంబంధించి, తర్వాత కాపీరైట్ యాక్ట్, ఇవన్నీ కూడా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈడీ కూడా ఎంటర్ అవుద్దా అని చెప్పి ఒక చర్చ వినిపిస్తూ ఉంది. ఏం జరగబోతుంది ఈ కేసుకు సంబంధించి, పెట్టిన సెక్షన్స్ ఏం చెప్తా ఉన్నాయి, దీని గురించి మనం మాట్లాడదాం. అడ్వకేట్ రజనీ గారు మనకి లైవ్లో జాయిన్ అయ్యారు, మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే వల్లి గారు.
రజనీ గారు, ibomma ravi కేసుని మీరు చూస్తూ ఉన్నారు. సామాన్యులైతే పెద్ద ఎత్తున ఆయనకి మద్దతు పలుకుతున్నారు మేడం. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా రవి మంచోడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మాకు ఫ్రీగా సినిమాలు చూపించాడు, థియేటర్లకి వెళ్ళలేని వాళ్ళకి ఆయన నిజంగా దేవుడే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఆయన మీద పెట్టినటువంటి కేసులు కావచ్చు, జరుగుతున్నటువంటి విచారణ తీరు కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? ఈ సెక్షన్స్ని చూసిన తర్వాత మీ స్పందన ఏంటి?
సార్, ముఖ్యంగా ఏదైతే ibomma ravi ఎవరైతే ఉన్నారో ఇతను పైరసీ చేయడం వల్ల ఎంతో మంది ప్రొడ్యూసర్లు, లేకపోతే నటీనటులకి, లేకపోతే ఫిలిం ఇండస్ట్రీలో పనిచేస్తున్నటువంటి ప్రతి సినీ కార్మికుడికి చాలా నష్టం జరిగింది. అండ్ ప్రొడ్యూసర్లకి పైరసీ రావడం వల్ల వాళ్ళకి సరైన ఆదాయం లేకపోవడం వల్ల ఆటోమేటిక్గా క్రింద వర్గానికి ఇచ్చేటటువంటి పేమెంట్ కూడా తగ్గిపోయింది. లేకపోతే వాళ్ళకి చాలా ఇబ్బందికర పరిస్థితులు. అయినా అది చాలా తప్పు కదా. ఒక డైరెక్టర్, ఒక ప్రొడ్యూసరు కొన్ని వందల రోజులు, ఎందుకంటే మీరు చూస్తే బాహుబలి ఎన్నో సంవత్సరాలు, హరిహర వీరమల్లు ఎన్నో సంవత్సరాలు కష్టపడి తీస్తే గానీ ఆ బొమ్మని తెర మీదకి ఎక్కించలేని పరిస్థితిలో వాళ్ళుంటే, దానికోసం బ్యాంకు లోన్లు, ఇల్లు, ఒళ్ళు గుల్ల చేసుకున్నటువంటి పరిస్థితి నెలకొంటే, ఈరోజు అంత తేలికపాటిగా మీరు ఐబొమ్మని అంటూ ఒక క్రియేట్ చేస్తూ వెంటనే సినిమా ఫోనుల్లో వదిలేయడం, లేకపోతే వాళ్ళు ఏదైతే స్క్రీన్ మీద దొంగతనంగా చూసేయడం, దీనివల్ల సినీ థియేటర్కి వెళ్ళి చూడకపోతే అక్కడ ఉండేటువంటి ఏదైతే కన్సల్టెంట్స్ వాళ్ళు ఉంటారో, లేకపోతే ఏదైతే ఆ ఫిలిం ని రీల్స్ ని కొనుక్కున్నటువంటి సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఎవరైతే థియేటర్ల ఓనర్లు ఉంటారో, సో వారికి చాలా పెద్ద నష్టం జరుగుతుంది. సో అది ఒక యాంగిల్. ఇకపోతే సాధారణ ప్రజల ఆలోచన, థియేటర్కి వెళ్ళాలంటే ఒక రోజంతా పని మానుకోవాలి, లేకపోతే అంటే రాను పోను ట్రాఫిక్. సపోజ్ హైదరాబాద్లో 6ంటికి ఫస్ట్ షో అనుకుంటా. 6ంటికి సినిమాకెళ్ళాలంటే వాడు 3, 4ంటికల్లా అందుబాటులోకొచ్చి రోడ్ల మీదకొస్తే గాని ఆ ట్రాఫిక్‌ని అందుకోలేడు. మళ్ళీ సినిమా 9ంటికి అయిపోతే నైట్ ట్రాఫిక్ ఎక్కువ ఉంటది కదా! ఇంటికెళ్ళేటప్పుడు 11 అవుతది. అలాంటోడికి ఏమనిపిచ్చిద్ది? ఏదో ఒక దాంట్లో రిలీజ్ అయిపోతే ఇంట్లో స్క్రీన్ మీద వేసేసుకొని చూసేసుకోవచ్చు అని వాళ్ళకనిపిస్తది. ఎందుకంటే పోనీ మనం ఎంతో శ్రమపడి థియేటర్‌కి వెళ్ళాము అంటే అక్కడ వాటర్ బాటిల్ చూస్తే 250, పాప్‌కార్న్ చూస్తే 350 రూపీస్. అసలక్కడ ఏం కొనాలన్నా అంత భారీ రేట్లా? రూ. 200 వాటర్ బాటిల్‌కా? రూ. 20 కదా బయట వాటర్ బాటిలు. దాన్ని గాజు గ్లాస్‌లో అంటే గాజు సీసాలో ఇచ్చి రేట్లు పెంచేస్తారా? సీసా ఖరీదెంత? అసలు లోపల ఒక్కొక్క సమోసా రూ. 35. అంటే అంటే 30, 40 రూపాయలు అనుకుంటున్నాండి. నేను 100 రూపీస్ ఇస్తే రెండే సమోసాలు ఇచ్చిండు. చిల్లరివ్వండి, చిల్లరివ్వండి అంటే ఏం చిల్లరా అంటున్నారు వాళ్ళు. అటువంటి పరిస్థితులైతే నెలకొనిందండి. సరే ఇక్కడ ఏమనిపిస్తుందంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి సినిమా టికెట్ కంటే మించిన ఖర్చు థియేటర్‌లో ఉండడం వల్ల వద్దులేబ్బా! ఇంకా 1 వీక్‌లో ఇంటికొచ్చేస్తుందిలే.
ఒక వ్యక్తికే మేడం, ఒక కుటుంబం వెళ్ళాలంటే 5-6 వెళ్తే 5,000 రూపాయలకు పైగా ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి.
కోర్స్ అండి. దగ్గర దగ్గర ఖర్చుంటది. లేకుండా ఉండదు. నేనైతే ఏమనుకుంటానంటే కొన్ని కొన్ని థియేటర్‌లు అండి మేము చాలా మిడిల్ క్లాస్ కదా! అక్కడికి వెళ్ళేటప్పుడు అనుకుంటాను ఇంటి దగ్గర నుంచే నేను పాప్‌కార్న్‌ల ఏదైతే మొక్కజొన్న కండి ఉడకబెట్టి అవి చిన్న బాక్స్‌లో పెట్టుకొని, లేకపోతే ఒక వాటర్ బాటిల్ తీసుకొని, లేకపోతే ఒక జ్యూస్ ఏమన్నా ఉంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని, లేకపోతే మన స్నాక్స్ లాంటివి పకోడీ లాంటివి ఏమన్నా కవర్‌లో పెట్టుకొని అంతకుముందు థియేటర్‌లకెళ్ళేవాళ్ళమండి. వెళ్తే సరదాగా సినిమా చూస్తూ తింటూ ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు థియేటర్‌లోకి ఏమీ not allowed అనమాట. అది ఎంత దారుణం అంటే ఇప్పుడు ఒకవేళ మేము తెచ్చుకున్నామే అనుకో, అక్కడ కావాలంటే మేము తింటాం. అక్కడ అంత ఖరీదైనవి తినలేము. 3 గంటల సినిమా ఊరికే చూడడం కంటే ఏదో ఒక తింటుంటే బెటర్ అనిపించిద్ది. అదే బయట పాప్‌కార్న్ 20 రూపీసేనండి. 20 రూపీస్ పాప్‌కార్న్ బయట కొనుక్కో లోపల రూ. 150 అండి. ఎందుకని ఇది కొత్తగా ఎందుకు చేసినారు? థియేటర్‌లో సినిమా చూడ్డానికి మేము వస్తున్నాం కదా! మీకు టికెట్‌కి డబ్బులు ఇస్తాం కదా! మళ్ళీ ఎందుకు ఈ సినిమాలో ఈ పాప్‌కార్న్ డబ్బా వాళ్ళని, వాటర్ బాటిల్ వాళ్ళని థమ్స్ అప్ ఇంత ఇంత గ్లాస్‌లో థమ్స్ అప్ పోస్తారండి 150 రూపీస్. ఇంత గ్లాస్‌లో. సో, ఈ కాస్ట్ చూసి భయమేసిపోతూ తప్పు చేయనోడు కూడా తప్పు చేయాలనిపిస్తుంది. ఎందుకంటే పైరసీ థియేటర్‌లో చూడడం కంటే తప్పు కరెక్ట్ కాదు, ఇలాగా ఫోన్‌లో చూడాలి, థియేటర్‌లో చూడాలని అనుకునే వాళ్ళకి కూడా ఆ ఖర్చేం భరిస్తాంలేబ్బా! నలుగురు పోతే 4 పాప్‌కార్న్ డబ్బాలంటే రూ. 1000 చేత్తో పట్టుకోవాల్సిందే. ఇంకా అక్కడ పక్క వాళ్ళు తింటుంటే ఆ స్మెల్స్ వచ్చేస్తుంటాయి. పిజ్జాలు, బర్గర్‌లు పిల్లలు అడిగేస్తుంటారు. సరే పిల్లలు బయటికెళ్ళినప్పుడే కదా! ఎప్పుడో ఒకసారి వెళ్ళే సినిమానే కదా! అని ఖర్చు పెడదామంటే 2000 లేనిదే ఈజీగా బయటికెళ్ళలేని పరిస్థితి. కుటుంబం పోవాలంటే ఒక 4000 దగ్గర పెట్టుకోవాల్సిన పరిస్థితి. సో, ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఐబొమ్మ వాడు సాధారణ ప్రజలకు ఒక హీరోలా కనపడతాడు. అదే ఇంట్లో అనుకోండి, పెద్ద ఇంట్లో కూడా ఎవరికేం చిన్న చిన్న టీవీలేం లేవండి. అందరికీ పెద్ద పెద్ద స్క్రీన్సే 40 ఎంఎం లేకపోతే 50 ఇంచెస్ ఏదో ఉంటాయి కదా స్క్రీన్స్. అలాంటి స్క్రీన్సే ఉన్నాయి. ఇంట్లో చక్కగా పాప్‌కార్న్స్ అన్ని పెట్టుకొని కూర్చొని తింటుంటారు.
సో ఐబొమ్మ వాడు చేసింది తప్ప అంటే ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి, సినీ ఇండస్ట్రీకి నష్టం వస్తుంది. కానీ సాధారణ ప్రజలకి లాభదాయకంగానే ఉంది. అది కూడా సినిమా టికెట్ కి పెట్టాల్సిన ఖర్చు గురించి మేము ఆలోచించమండి. ఎందుకంటే pawan kalyan గారి సినిమా అంటే 200 రూపాయల టికెట్ ని 500కైనా కొంటాం ఆ రోజు, అది మా అన్నకే ఇస్తున్నట్టని మేము భావిస్తాం. కానీ ఈ పాప్కార్న్ వాడికి, వాటర్ బాటిల్ వాడికి, ఈ థమ్స్అప్ వాడికి మేము ఎందుకు ఇవ్వాలా? వీడికి ఏమన్నా మేము బాకీ ఉన్నామా? ఏంటి గోల? మేము ఇంట్లోంచి ఏదో ఒకటి తెచ్చుకుంటాం కదా, బయటే కొనుక్కొని తెచ్చుకుంటారు కదా. పోనీ బయట కొనుక్కుంటే 10 రూపాయలు, లోపల కొంటే 150 రూపాయలు తేడా లేదా? సో ఇటువంటి పరిస్థితుల్లో
మేడం, ఇప్పుడు iBomma Raviకి సపోర్ట్ చేసే వాళ్ళలో, iBomma Raviకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళలో ప్రధానంగా ఈ థియేటర్లో మీరు చెప్పినట్టుగా వాటర్ బాటిల్, పాప్కార్న్, సమోసాలు వీటితో పాటు పెద్ద సినిమాలు వచ్చినాయి అనుకోండి, మామూలుగా రెగ్యులర్ సినిమాలకైతే 100, 200లో టికెట్ అయిపోతుంది. కానీ పెద్ద సినిమాలు మేము వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి తీసాము కాబట్టి మేము సినిమా టికెట్ రేటు పెంచుకోవడానికి ప్రభుత్వాలు అవకాశం ఇవ్వాలని చెప్పి రేట్లు పెంచుకుంటున్నారు. అది కూడా వాళ్ళకి చాలా ఇబ్బందికర పరిస్థితులను తీసుకొస్తుంది. ఒక టికెట్ మొదటి రోజు 1000 రూపాయలు పలికిన సందర్భం కూడా ఉంది. సో ఫ్యాన్స్ వెళ్తారనుకోండి, మిగతా వాళ్ళు వెళ్ళలేని సిచ్యువేషన్. ఒక వారం రోజుల పాటు టికెట్ రేట్లు ఈ థియేటర్లో ఉన్న ఆ రేట్లతో పాటు టికెట్ రేట్లు కూడా.
సార్ ఒకటి వలి గారు, ఫస్ట్ రోజు సినిమా టికెట్ రేటు 100 రూపాయలది 100 రూపాయలకి ఇచ్చినా మేము వెళ్ళమండి. ఎందుకంటే ఆ ఫస్ట్ రోజు వాళ్ళు ఏం చెప్తారో, వాళ్ళు ఏం డైలాగ్లో మాకేం వినపడం. ఆ వెళ్ళే బ్యాచ్ కొంత ఉంటారు, వాళ్ళు 100ది 1000కైనా కొంటారు, 100ది 200కు పెట్టని వాళ్లే కొంటారు, 1000కి పెట్టని వాళ్లే కొంటారు, 2000కు పెట్టని వాళ్లే కొంటారు. వాళ్ళ నెలంతా డబ్బులు దాచిపెట్టుకునేది కేవలం సినిమా టికెట్ కోసమే. ఆ అభిమానాన్ని, ఆ గుంపుని మనం ఎదుర్కోలేమండి. మేము ఫ్రీగా ఫస్ట్ రోజు సినిమా చూడండి రజనీ గారు అంటే అసలు ఏం వినపడదులేండి, మాకెందుకు వచ్చిన గోల, మీరు ఏదైనా టికెట్ నాకు ఇస్తానంటే నేను ఇంకెవరికైనా ఇస్తాను, వాళ్ళు వచ్చి పోయి చూస్తారంటాం. ఎందుకంటే మనం ఆ ఫ్యాన్ ఫాలోయింగ్ ని, ఆ క్రేజ్ ని మనం ఆపలేము, మనం ఎదుర్కోలేము. మనకు ఒకవేళ మీరు అన్నట్టుగా టికెట్ ధర తగ్గించినా మనం మన బోటి వాళ్ళం వెళ్ళలేము వలి గారు. మీకు ఫస్ట్ రోజు సినిమా థియేటర్ లోనే కదా మనకి సినిమా చూడడానికి వెళ్ళినప్పుడే కదా ఏదైతే పుష్ప 2లో ఒక ఘటన జరిగింది, ఆ రోజు ముమ్మరం అలాగే ఉంటది. అసలు చాలా మంది అనుకున్నారు ఇప్పుడు ఆ మహిళ ఆ పిల్లోడిని సంకనేసుకొని అక్కడికి వెళ్ళకపోతే ఏమైంది, ఫస్ట్ రోజు సినిమా చూడకపోతే ఏమైనా చచ్చిపోతామా, రెండో రోజు మూడో రోజు ఉంటాయి కదా, ఎక్కడికి పోతాయి, 10 రోజుల్లో ఇంటికి రాదా, ఈ లోపు ఏం కొంపలు మునిగిపోతాయి. సో అనేది చాలా మందిలో కూడా వచ్చిన భావన. మమ్మల్ని మొదటి నుంచి అసలు ఫస్ట్ రోజు సినిమా అంటేనే ఒక తప్పు, ఆడపిల్లలు అస్సలే పోకూడదు, భలే వాళ్ళే, ఆ కుర్రోళ్ళు ఆ ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతుంటారు, ఆ క్యూ లైన్ లో రాత్రంతా టికెట్ కోసం నుంచుంటే పొద్దున్నే కౌంటర్ ఓపెన్ చేస్తే అక్కడ టికెట్ తీసుకునే వాళ్ళండి. నాకు చాలా బాగా గుర్తుండేది. ఆ సినిమా రేపు టికెట్ సినిమా వస్తుంది అన్నారు అనుకోండి, ఫర్ సపోజ్ మేము ఖుషి సినిమా ఆ మూమెంట్ లో ఉన్నప్పుడు మేము విజయవాడలో ఉండేవాళ్ళం. మా ఫ్రెండ్స్ అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నైట్ టైమే క్యూ లైన్ లో నుంచుని పొద్దున్నే కౌంటర్ ఓపెన్ చేసినప్పుడు టికెట్లు తీసుకునే వాళ్ళు. అట్లా అట్లా ఆ వాతావరణం ఉంటుందండి. దాంతో తగ్గిస్తే మంచిది కదా రజనీ గారు, అందరికీ అందుబాటులో మీరు తగ్గించినా మేము పోము, మీరు పోరు. పోయే వాళ్ళు వాళ్ళంతే ఉంటారు. వాళ్ళ అభిమానులు మనం ఆపలేం. వాళ్ళు 1000 అయినా టికెట్ కొంటారు. ఆ డబ్బులు అన్నకి సంతోషాన్ని కలిగిస్తాయి. ఆ డబ్బులు ఫస్ట్ రోజ్ కలెక్షన్ అనే ఒక పదం ఉంది చూసారా, అది కరెక్ట్ అండి. కాకపోతే మధ్యలో టికెట్ 500 అనుకోండి, ఈ బ్లాక్ లో అమ్ముతారు చూడండి, వీళ్ళు ఎక్కువ డబ్బులు గడిచేస్తుంటారు. అందుకనే టికెట్ కొంచెం లేట్ అయినా అన్న కోసం మనం చూస్తున్నామన్న ఫీలింగ్ తో మనం క్యూలో ఉన్నాం. ఎందుకంటే అన్నకి లాభం చేకూర్చాలి కానీ ఈ టికెట్ 100 200 అమ్ముకునేవాడికి కాదని నా ఉద్దేశం. సో ఎనీవే, ఐబొమ్మ ఎవరైతే రవి గారు ఉన్నారో అతని వల్ల ప్రొడ్యూసర్లకి బాగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అదే రకంగా ఇండస్ట్రీలో ఎదగాలి, సినిమా తీయాలి అన్న కోరికతో ఉండే యువ ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ వాళ్ళు ఈ ఐబొమ్మ వల్ల బాగా నష్టపోయి వాళ్ళ ప్యాషన్ కూడా వెనక్కి 100 అడుగులు వెళ్ళిపోతుందండి. అందులోనూ ఏంటంటే పైరసీకి ఎక్కడన్నా రిలీజ్ అవుతూ ఉంటే అవన్నీ తీసేయడానికి కోసం అని వీళ్ళు ఎవరైతే ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు అనుకుంటా కొంత ఇమీడియట్ గా అమౌంట్ కడతారు ఫిలిం ఛాంబర్ అసోసియేషన్ కి. వాళ్ళు ఆ రోజంతా కొన్ని కంప్యూటర్లో కూర్చొని అదే పనిగా కంప్యూటర్ల ముందు కూర్చొని చూస్తుంటారు. ఎక్కడన్నా సినిమా పైరసీ వస్తుంటే ఇమీడియట్ గా కొట్టేస్తారు, అది డిలీట్ అయిపోతుంది, కొట్టేస్తారు, డిలీట్ అయిపోతుంది. కానీ ఈ ఐబొమ్మ కొన్ని కొన్ని వెబ్సైట్ లో డిలీట్ అవ్వదు. సో అంత స్ట్రాంగ్ గా వెబ్సైట్ రవి గారు ఎందుకు తయారు చేశారు? మా కోసమా? అంటే అభిమానులకి సేవ చేయడం కోసమా? ఆయన కాన్సెప్ట్ ఏంటి? ఎందుకంటే దీనివల్ల ఆయనకు వచ్చే లాభం ఏంటో మాకు తెలియట్లేదు. ఎందుకంటే ఐబొమ్మలో మేము చూసేటప్పుడు మీరు పేమెంట్ 50 రూపాయలు కొడితే సినిమా కనపడిద్ది అనేది లేదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఈ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో ఎందుకు అతను ఐబొమ్మ అతను అంత ఇదిగా చేసినాడు? దేశానికి ఏమన్నా సేవ చేద్దామనా, లేకపోతే అభిమానులకి ఏమన్నా సర్వీస్ చేద్దామనా? అతని కాన్సెప్ట్ ఏంటి మనం తెలుసుకోవాల్సింది అది సార్. ఇది తెలుగు ఇండస్ట్రీనా, లేకపోతే తమిళ ఇండస్ట్రీనా, లేకపోతే కన్నడ ఇండస్ట్రీనా, లేకపోతే ఇంకొక ఇండస్ట్రీలకు దెబ్బ కొడుతుందా? ఎవరు దీని వెనకాల ఉండి నడిపిస్తుంది?
మేడం, ఆయన ఉద్దేశం ఏదైనప్పటికీ కూడా, ఆయన ఏ ఉద్దేశంతో స్టార్ట్ చేశాడు అయినప్పటికీ కూడా స్వాగతిస్తూ ఉన్నారు, ఆయన ప్రజలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు ప్రొడ్యూసర్ పడిపోయాడు
మరి ప్రజలు సపోర్ట్ చేసేది ఎంతవరకు కరెక్ట్ అది పక్కన పెడితే ఆయనకు మద్దతు విపరీతంగా కనిపిస్తుంది. ఇంకో విషయం మేడం, ఈ బిఎన్ఎస్ యాక్ట్ కింద సెక్షన్స్ పెట్టారు, తర్వాత IT act కింద సెక్షన్స్ పెట్టారు. మీరు కూడా చూసుంటారు ఆ సెక్షన్స్. ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం ఉందా?
సరే, ఉంటుంది సార్. దేంట్లో మీరు ఇది చూడండి, ఎగ్జామినేషన్ చేస్తుంది ఏంటంటే తిన వెనకాల ఉండి నడిపించే వాళ్ళు ఎవరని తెలుసుకోవడానికే కానీ ఇతనేమి మర్డర్ చేయలేదు, మానభంగం చేయలేదు, ఎవరు ఆస్తులు దోచేయలేదు. కాకపోతే ఇతను చేసిన పని వల్ల ఎంతో మంది ప్రొడ్యూసర్లకి డైరెక్టర్లకి ఆర్థికంగా కుంగిపోయారు, నష్టపోయారు. ఎందుకని ఇలా చేస్తున్నాడు, ఎవరు చెప్తే చేస్తున్నారు, దీని వెనకాల ఉండేటటువంటి అదృశ్య శక్తి ఏంటని తెలుసుకోవడం కోసం వాళ్ళు ఇంట్రాగేషన్, వెరిఫికేషన్ ఏదో చేస్తుంటారు, ఎగ్జామినేషన్. కానీ బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసినటువంటి చాలా మంది సినిమా హీరోలు, మరి వాళ్ళకు కూడా ఇదే ట్రీట్మెంట్ ఇస్తారా? అదే రకంగా పెద్ద పెద్ద యాంకర్లు బెట్టింగ్ యాప్, ఈ యాప్ లోకి వెళ్ళండి, మీరు అనుకున్నది సాధించేస్తారు, గడించేస్తారు. దీనివల్ల ఆ కుటుంబాలు కోల్పోయారు, ఆర్థికంగా నష్టపోయారు. ఆ బెట్టింగ్ యాప్ వల్ల వచ్చింది నష్టం, అది సాధారణ ప్రజలకి. మరి ఆ యాప్ ని
చాలామంది సాధారణ విచారణకు పిలిచి వదిలేస్తున్నారు కదా మేడం, జస్ట్ ఒకరోజు పిలుస్తున్నారు మళ్ళీ పంపించేస్తా ఉన్నారు కదా, వాళ్ళ మీద అంత సీరియస్ యాక్షన్ లేదు ఎందుకు?
సార్ ఇక్కడ అవును సార్, ఇప్పుడు ఐబొమ్మ అతన్ని కూడా లోపలేం ఉరి తీసేసి జైల్లో వేసేయరు అని అనుకుంటున్నాను. ఎందుకంటే యాజ్ is sections అన్ని రిలయబుల్ గానే ఉన్నాయి, not at all cruelty అయితే పెద్ద గ్రౌండ్స్ ఏం లేవు. బట్ ఎనీవే ఇతని వల్ల చాలా మందికి నష్టం వచ్చింది అనేది వాస్తవం కాబట్టి ఇంట్రాగేషన్ చేస్తున్నారు. తర్వాత అది బెయిల్ యాక్సెస్ వస్తుందండి, అంత పెద్ద నేరం ఏమీ కాదని భావిస్తున్నా, అంటే ఆ సెక్షన్స్ ని బట్టి. కానీ అతని వల్ల ఇండస్ట్రీలో చాలా మంది ప్యాషన్ పోయింది, చాలా మంది నష్టపోయారు, ఫిలిం ఇండస్ట్రీలో ఎదగలేకపోయారు. మీరు చూసినారు ఈ మధ్య కాలంలో రిలీజ్ అయిన చాలా సినిమాలు పైరసీకి గురైపోతే దానివల్ల, అంటే మీరు ఒకటి గమనించండి, నేను ఓజీ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ ఫస్ట్ డే ఎప్పుడు వెళ్ళలేం కదా, అలాగో వెళ్ళలేదు. సెకండ్ డే అట్లా చూద్దామని అనుకునేటప్పటికి నాకు అమెరికా నుంచి ఒక యుఎస్ క్లయింట్ ఉన్నారండి. అతను ఏదో ఒక వెబ్సైట్ పంపించినారు, సినిమా చూసినారా అంటే లేదండి కొంచెం బిజీ షెడ్యూల్లో చూడలేదు. ఆయన ఫస్ట్ రోజు కదా, ఆయన సినిమా అసలు కనీసం ఆయన డైలాగ్ ఒక్క ముక్క కూడా వీళ్ళు వినపడినవారు అరుపులు కేకలతో, అందుకని చూడలేదండి. లేదండి ఒక వెబ్సైట్ పంపిస్తున్నాను చూడండి, ఆ వెబ్సైట్ లో సినిమా వచ్చేస్తుందని. నేను ఆశ్చర్యపోయాను, వెబ్సైట్ లో సినిమా ఫస్ట్ రోజు ఎలా వస్తుందని ఓపెన్ చేస్తే వచ్చేసింది సినిమా, సినిమా మొత్తం వచ్చేసింది. కాకపోతే చిన్న ఫోన్స్ కదా, ఆ సినిమా స్క్రీన్ ఏం పెద్దగా కనపడదు. అన్న పైకి గాల్లో ఎగిరి కొట్టేది, లేకపోతే అన్న స్టేషన్ లో పెట్టేది, ఇవన్నీ విజువల్ ఎక్కట్లా మైండ్కి ఆ సీన్స్. అప్పుడు ఏమనిపించింది అంటే అలా చూడడం కంటే థియేటర్ లోనే చూడాలి, అప్పుడే ఈజీగా మనకి అర్థం అవుతుంది, లేకపోతే ఆ మూమెంట్ ని మనం ఎంజాయ్ చేయగలుగుతాం, ఆ సిచ్యువేషన్ కి మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ ఈ కొంచెం చిన్న చిన్న ఫోన్ లో ఏం కనిపిస్తది అని చెప్పి నేను దాంట్లో చూడలేదు. స్టార్ట్ చేశాను, సినిమా ఏదో కనపడుతుంది, పేర్లు అవి కనపడుతుంది, ఇక్కడ చూసేస్తే మళ్ళీ థియేటర్లో చూడలేను కదా అని ఆపేసాను. కానీ అలా ఓపెన్ అయిపోతే, నాదంటే చిన్న ఫోను, దాన్ని ఏదైనా పెద్ద 70 mm సినిమా క్లాక్ కనెక్ట్ చేసేస్తే అక్కడ స్క్రీన్ కనపడిపోతుంది కదా. సో దానివల్ల కొంత నష్టం కాదు, ఎక్కువ నష్టమే ఉందండి. ఎంతో కొంత లాభం ఉంది అంటే ఇప్పుడు అంటే కేవలం ఆ పాప్కార్న్, ఆ వాటర్ బాటిల్ వాటికేనండి. మీరు ఒక్క పర్మిషన్ అడగండి గవర్నమెంట్, సినిమా టికెట్ మీరు 100 కాదు 150 ఇచ్చినా 250 ఇచ్చినా మేము కొంటాం, ఎందుకంటే అది మీకు మీ జేబులోకి వెళ్తాయి. కానీ మాకు బయట నుంచి తినడానికి తెచ్చుకోవడానికి పర్మిషన్ అన్నా మీరు కల్పించాలి. లేకపోతే ఆ అమ్మేవి రీజనబుల్ గా ఉండాలండి. చాలా మీరు చూస్తే చిన్నప్పుడు లోపల పెట్టేవి కొన్ని ఉంటాయి థియేటర్ లోపల, బయట గేట్ల దగ్గర నుంచి కూర్చొని, అంటే గేట్ల నుంచి వేరుశనగ గుళ్ళని, బఠానీలని, లేకపోతే చిన్న చిన్న థమ్స్అప్ బాటిల్స్ అని అమ్మే వాళ్ళు వస్తారు. మనం గేట్ లోపలికి వెళ్ళి ఆ బాటిల్స్ తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాళ్ళు, లోపలికి ఉంటే రేట్ ఎక్కువ అని. అయితే ఇటు అటు రెండు పర్మిషన్, తెచ్చుకోవడానికి కూడా అవకాశం. కానీ ఇప్పుడు మీరు ఇక్కడే కొనాలి, ఇక్కడే తినాలి, అన్ని చెక్ చేసి పంపిస్తున్నారండి. చాలా దారుణం. అంటే మనం ఒక బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకున్న అదో పెద్ద క్రైమ్ అనమాట, I not allowed.
అదేంటది? సో ఇవన్నీ రూల్స్ రెగ్యులేషన్స్ ఎక్కువ అయిపోవడం వల్ల
ఇప్పుడు ఇంత వ్యతిరేకత రావడానికి కారణం అదే. ibomma raviకి ఇంత సపోర్ట్ రావడానికి, థియేటర్ల మీద ఇంత వ్యతిరేకత రావడానికి కారణం అదే. ముందుగా చాలామంది సోషల్ మీడియాలో నేను కూడా కొన్ని కామెంట్స్ చూశాను మేడం. మీరు ముందు ibomma ravi మీద సరే అతను పైరసీ చేస్తే తప్పే అనుకుందాం, అతన్ని శిక్ష వేసే ముందు థియేటర్లను బాగు చేయండి, థియేటర్లో రేట్లు తగ్గించండి, అప్పుడు ఆ తర్వాత ఆయన ఏమన్నా చేయండి అని చెప్పి ఈ డిమాండ్ తీసుకొస్తా ఉన్నారు. ఇది కరెక్టేనంటారా?
100% అండి. కార్ పార్కింగ్ పెంచేసినారు, బైక్ పార్కింగ్ పెంచేసినారు, ఫుడ్ not allowed, లోపల అన్ని వాటర్ బాటిల్స్ కానీ ఫుడ్ కానీ అంతా కాస్ట్లీ. తర్వాత మళ్ళీ ఈ బ్లాక్ లో టికెట్స్ అందరికి అందుబాటులో ఉండాలి కదా. ఆ టికెట్ అందుబాటులో ఉండాలని ఎందుకు అంటున్నానంటేనండి, క్యూ లైన్ లో ఉన్న వాడికి అందరికీ టికెట్లు ఇవ్వాలి కదా. ఒక 100 టికెట్లు ఇచ్చి హౌస్ఫుల్ అయిపోయింది అంటాడు. అందరూ లైన్ లోనే ఉన్నారు, కౌంటర్ ఇప్పుడే ఓపెన్ చేసినాం, 100 మందికి టికెట్లు ఇచ్చినాం, మొత్తం టికెట్లు ఎలా అయిపోయినాయి అంటే వెనకాల బ్లాక్ లో అమ్మేసుకున్నాడా? ఆ బ్లాక్ లో అమ్మేసుకొని 150 రూపాయలు, 200 రూపాయలు టికెట్, 1000 రూపాయలు, 1000 రూపాయలు, 700, 700, 700 అంటే అక్కడ దాకా వచ్చినామే సినిమా టికెట్ చూడకపోతే ఎలాగా, కొనేసేలే కొనేసేలే అని చెప్పి ఉట్టి టికెట్లే 4000 అయినాయండి. ఉట్టి టికెట్లే 4000 అయినాయి. అంటే ఒక 5-6 టికెట్లు, 6 టికెట్లు కొనాలంటే టికెట్ 700, 800, 1000 రూపాయలు పెట్టేస్తున్నారు. అంటే మీరు ఈ థియేటర్లో వ్యవస్థల్ని కంట్రోల్ చేయలేరు, అక్కడుండే ఫుడ్ ఐటమ్స్ ని కంట్రోల్ చేయలేరు, లేకపోతే ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నమాట ఇవి కరెక్ట్ గా లేవు. తొక్కిసలాటలో చనిపోవడాలు. అప్పుడు ఎవరికి రావాలనిపించింది థియేటర్కి? సరదాగా ఫస్ట్ రోజు సినిమా చూద్దామండి, అబ్బబ్బా చూడలే పుష్ప 2లో తొక్కి చంపేసినారు, లేడీస్ ఆ థియేటర్కి వెళ్తారా, మీకు పని పాట లేదా, ఆ పసిపిల్లని సంకలో పెట్టుకుని ఎందుకు వచ్చింది అందరూ తిట్టడమే అవని అవసరం మీకు అని వెళ్లే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అంటే మీరు సరైన ప్రోటోకాల్ కల్పించలేరు, అంటే ప్రజలకు ఇబ్బంది లేకుండా. అదే రకంగా థియేటర్లో సక్రమంగా టికెట్లు అమ్మలేరు, ముందే టికెట్లు అన్ని బ్లాక్ లో అమ్మేస్తారు. అసలు కనీసం కౌంటర్ ఓపెన్ చేయకుండా టికెట్ అయిపోతాయంట. అది ఒకప్పుడు. ఇప్పుడంతా ఆన్లైన్ పర్చేస్, ఆన్లైన్ లో టికెట్ బుక్ చేసేసుకుంటున్నారు. సో అక్కడ థియేటర్కి వెళ్ళి టికెట్ కొందాం అనుకున్న వాళ్ళకి ఇది ఆన్లైన్ అయిపోయినండి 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 అంటున్నారు. ఏంటి సార్ ఒక టికెట్ అన్నా లేదా? లేదండి ఆన్లైన్ అడ్వాన్స్ బుకింగ్, అడ్వాన్స్ booking. ఇది సాధారణంగా ఉండే వాళ్ళకి తెలియట్లేదండి. నిజంగా ఓపెన్ గా నాకు అడ్వాన్స్ బుకింగ్ ఫోన్ లో చేసుకోవడం రాదండి, అసలు అది ఎలా చేయాలో కూడా తెలియదు. థియేటర్కి వెళ్ళి టికెట్ కొనుక్కోవడమే నాకు తెలుసు. సో ఇటువంటి దానివల్ల థియేటర్కి వెళ్ళి టికెట్ కొన్ని ఉండాలి అంటే పేమెంట్ సీట్లు కొన్ని ఉండాలి, జనరల్ సీట్లు కొన్ని ఉండాలంటారు చూడండి మెడికల్ కాలేజీలో. అట్లాగా మీరు అడ్వాన్స్ బుకింగ్ కొన్ని పెట్టుకుని కొన్ని థియేటర్కి వస్తేనే అవుతాయి అనేలాగా పెట్టుకుంటే థియేటర్కి వెళ్ళి కొనుక్కునేటటువంటి అక్కడ షాపుల్లో పనిచేసే వాళ్ళు లేకపోతే సాధారణ పౌరులు వాళ్ళకి అంత టెక్నాలజీ ఉండదు కదా, ఫోన్లో వైఫైలు అవన్నీ పెట్టుకుని అడ్వాన్స్ టెక్నాలజీతో చేయలేరు. ఎంత టికెట్ 150గా ఆటోకి పోయేసొద్దాం పాండి, ఆ ఇంట్లోంచి ఆ ఫుడ్ ఐటమ్స్ పార్సిల్ తీసుకోండి పోదాం అని సరదాగా అనుకునేటటువంటి సాధారణ గృహులకు కానీ, గృహిణులకు కానీ, కుటుంబ సభ్యులకు కానీ, సాధారణ పౌరులకు కానీ ఇది కంట్రోల్ చేస్తే ఐబొమ్మను ఎవరు సపోర్ట్ చేయరండి. ibomma ravi గారు ఇది కంట్రోల్ చేయట్లేదు కాబట్టి ibomma ravi పుణ్యం అంటూ ఇంట్లో చూస్తున్నాం, రూపాయి ఖర్చు లేదు అనుకుంటున్నారు సాధారణ పౌరులు.
Okay madam.
సో బ్యాలెన్స్డ్ ఆన్ గవర్నమెంట్ అండి. మీరే ఆలోచించుకొని తగిన నిర్ణయం తీసుకుంటే సాధారణ ప్రజలకి అందుబాటులో అన్ని లభిస్తాయని కోరుకుంటున్నాను.
ఓకే మేడం, చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది అన్నది. ఈ కేసులో మూడో రోజు విచారణ అయితే ibomma raviకి సంబంధించి చేస్తూ ఉన్నారు. ఆయన బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేశారు కాబట్టి ఆ నిర్వాహకులు ఎవరో కనుగొనే ప్రయత్నంలో ప్రస్తుతం నడుస్తోంది విచారణ. సిఐడి కూడా ఎంటర్ అవుతున్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. నెక్స్ట్ ఈ పరిణామాలు ఎట్లా ఉంటుందో కూడా మాట్లాడదాం madam. Thank you very much Rajani గారు.